హలో అండి, అందరికీ ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు శనివారం కదండి, నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో బియ్యం పిండి లేకపోతే అలా నేను బియ్యం కడిగేసి మిక్సీ పట్టేసుకుని దాంట్లో బెల్లము ఆవు పాలేసి నేను ప్రిపేర్ చేసుకున్నానండి. కానీ కొంచెం లూజ్గా వచ్చింది, కానీ నో ప్రాబ్లం, బాగానే ఉందన్నమాట. సో వడపప్పు చలవడి అయితే పెట్టేసుకున్నాను. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కదండి, అందుకనేసి తులసిమాల వేసుకున్నాను, పువ్వులు అవన్నీ పెట్టుకున్నాను. మా ఫ్రెండ్ ఫోన్ చేసి పువ్వులు ఉన్నాయి తీసుకెళ్దు అని అంటే వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. కోసుకెళ్ళమంటే వెళ్ళి తెచ్చుకున్నాను. అలానే నిమ్మకాయ మీద పచ్చకర్పూరం వేస్తే వెంకటేశ్వర స్వామికి చాలా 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 ప్రీతి అనమాట. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి. వెంకటేశ్వర స్వామికి గంధము, పచ్చకర్పూరము, అలానే తులసిమాల, ఈ మూడు చాలా ఇష్టం అండి. పిండి దీపము, ఇవి మట్టి కంపల్సరీ శనివారం చేసే వాళ్ళు ఏమైనా ఉంటే పెట్టుకోండి, సరేనా? నాకు మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ చెప్పింది అనమాట. నేను అప్పటి నుంచి నేను ఇలా చేసుకుంటాను వెంకటేశ్వర స్వామికి. ఓకేనా ఫ్రెండ్స్?